హలో అండి, నమస్తే. ఈరోజు జంతువులు చాలా స్పెషల్ అండి. నిజంగా నన్ను నమ్మండి, టేస్ట్ చాలా బాగున్నాయి. ముందు ఒకసారి చేశాను, ఇంట్లో అందరూ ఒక్క రోజులో అవగొట్టేశారు. మళ్ళీ తయారు చేసినప్పుడు నేను ఈ వీడియో చేశానండి. నేను ఇప్పటివరకు చేసిన జంతువులన్నింటిలో దీనికి #1 ఇవ్వచ్చండి, అంత బాగుంటాయి. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయండి, టేస్ట్ చాలా బాగున్నాయి. కావాలంటే మీకు ఇప్పుడు సౌండ్ వినిపిస్తాను చూడండి. చూసారా ఎంత బాగున్నాయో. దీనికోసం కావాల్సినవి ఏంటంటే ఒక కప్పు అటుకులండి, అలాగే ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు, మనం పచ్చడి చేసుకుంటాం కదా అవి, అలాగే ఒక స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత మంచిగా ఫైన్ పౌడర్ గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి ఇలా చూడండి, చాలా మెత్తగా ఇలా చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ జల్లించేసుకోవాలండి. ఇలా జల్లించేసుకొని ఈ మొరు ముందు చూసారా పక్కన పడేయాలి. దీనికి 2 కప్పులు బియ్యం పిండి వేసుకుంటున్నాను. సరిపడ్డ ఉప్పు, ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూను వాము. వాము ఇలా కొంచెం నలిపి వేసుకుంటే దీని ఫ్లేవర్ మంచిగా ఇందులోకి బాగా దిగుతుంది. ఇప్పుడు మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పిండిలో మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిన్న గరిటతో నేను వేడివేడి నూనె వేసుకుంటున్నానండి. ఇది పచ్చడికి పెరుగు వాడతాం కదా ఆ గరిటె అనమాట. టేబుల్ స్పూన్లో చెప్పాలంటే కనుక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ బాగా కలుపుకోవాలన్నమాట. పిండిలో కలిసేటట్టుగా ఆయిల్ మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత నీళ్ళు వేసుకుని మంచిగా పిండి కలుపుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది కొంచెం మనం కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇది ఎక్కువ నీళ్ళు అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇలా మంచిగా పిసికి పిసికి బాగా కలుపుకుంటే జంతికలు చాలా బాగా వస్తాయండి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మంచిగా పిసుక్కుంటూ పిండి రెడీ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇలా ఫస్ట్ దీని మీద ఇంతవరకు అయిపోయింది కదా, ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, ఆయిల్ కవర్ తీసుకున్నాను. ఇది ఉంటే తీసుకోండి, లేదంటే ఏదైనా ప్లేట్లో అయినా ఆయిల్ రాసి పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్ కవర్ కూడా ఆయిల్ రాసి పెట్టుకోవచ్చు. పిండిని వేసే ముందు మళ్ళీ ఒకసారి కొంచెం నీళ్ళు చల్లుకుని మంచిగా ఒకసారి ఇలాగా పిసికేసుకోవాలండి. ఇలా పిసుకుంటే మీకు తెలుస్తుంది యాక్చువల్గా అది లైట్ వెయిట్ అయిపోతుంది అనమాట, చాలా దూదిలాగా అయిపోతుంది అనమాట పిండి. సో అలాగా అయిపోయిన తర్వాత దీన్ని మంచిగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఎంత సాఫ్ట్గా ఉంది చూసారా చూడడానికి. ఇప్పుడు జంతికలు గొట్టం తీసుకుని కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకోవాలండి. ఆయిల్తో ఫస్ట్ టైం చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత పిండిని తీసి మనకు కావాల్సినంత క్వాంటిటీ ఇందులో వేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి ఫిల్ చేసుకోవాలండి. ఫుల్గా వేసుకుంటే జంతికలు గొట్టం పాడైపోతుంది, ఫిట్ చేయడం కూడా అవదు, టైట్గా ఫిట్ చేసినా గొట్టం పాడైపోద్ది అనమాట. అందుకే కొంచెం గ్యాప్ ఇచ్చి ఎప్పుడైనా మనం జంతికలు గొట్టాన్ని యూస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కవర్ మీద జంతికలు ఇలా వేసుకోవాలండి. ఇలా ఎన్ని వస్తే అన్నీ ఒకసారి వేసుకోవాలి. ఇలా వేయాలి చూపిస్తున్నాను. ఇలా వేసుకుంటాం కదండి, ఇలా వేసుకున్న తర్వాత దాని ఎండింగ్ వచ్చిన తర్వాత కట్ చేసి మళ్ళీ దాన్ని ఏం చేయాలంటే స్టిక్ చేయాలి. అప్పుడు జంతుకు ఏం చేస్తుందంటే నూనెలో వేయగానే విడిపోకుండా చక్కగా జంతుకు జంతుకు షేప్లోనే ఉంటుందండి. అలా వేసుకుంటే సో ఇలాగా మొత్తం అన్నీ నాకు వన్ టైంకి ఒక 4 jantikalu వచ్చాయండి. ఒకటి లాస్ట్ది చిన్న జంతిక వచ్చిందనమాట. ఇలాగా చూసారు కదా. ఇలా వేసుకున్న తర్వాత ఆల్రెడీ ఆయిల్ నేను స్టవ్ మీద పెట్టేసి ఉంచానండి. ఆయిల్ మరిగిపోయింది. సో ఇలా తీసుకొని చూసారు ఎంత ఈజీగా వచ్చింది, ఇరక్కుంటా ఉంటుంది. ప్లస్ మనకి తీయడానికి కూడా యాక్సెస్ ఈజీగా ఉంటుందన్నమాట. అందుకే కవర్ మీద వేసుకుంటే బెస్ట్ అనమాట. ఇది ఆయిల్ కవర్ కనుక ఆయిల్ రాయాల్సిన లేదు, లేదంటే మీరు నార్మల్ కవర్కి ఆయిల్ రాసినా పర్వాలేదు. ఇలా వేసిన వెంటనే నూనెలో నురుగ ఎక్కువ ఉంది కదండి. ఇప్పుడు చూసారు కొంచెం తగ్గింది, అంటే సగం వరకు వేగిపోయింది. పూర్తిగా తగ్గిపోతే జంతికలు పూర్తిగా వేగిపోయినట్టే అండి. ఇప్పుడు చూసారు కదా పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు ఇవి పూర్తిగా వేగిపోయినట్టే. ఇప్పుడు మనం ఇవి తీసేయచ్చు. చూసారా, ఇలాగా తీసేసుకోవచ్చండి. ఇలా తీసుకున్న తర్వాత మంచిగా పూర్తిగా చల్లారైన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. మరి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసి మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thanks for watching.